జగన్మోహన్ రెడ్డి గారు సైకోనుకున్న ఇన్నాళ్ళు ఇప్పుడు ఫేక్ కూడా అంటే ఒక అబద్దాన్ని పది సార్లు చెప్తే నిజమవుతుందని సానుతుంది అట్లా చెప్తా ఉంటారు అబద్దాలు అందుకే ఫేకు జగన్ అని ముద్దుగా పేరు పెట్టిన మీరు చూస్తే మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అబద్ధం వాళ్ళు చెప్తారు ఒక ఉదాహరణ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అక్కడ ఏమైంది అంబేద్కర్ గారి పేరు కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్ద కొన్ని బాధపడిన కొంతమంది దళిత యువకులు వెళ్ళి అది పీకేశారు ఏం పీకేశారు జగన్మోహన్ రెడ్డి గారు పేరు పీకేశారు తొలగిచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇంకేం చేయలేదు ఒక ఇటుక ఎరగలేదు అక్కడ ఒక చెట్టుకి ఎలాంటి ఇబ్బంది లేదు కానీ ఇప్పుడు అది పెద్ద గోల్ చేస్తున్నారు ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది ఈ సభంగా అడుగుతున్న వాళ్ళందరినీ విదేశీ విద్య అంబేద్కర్ గారి పేరు పెట్టింది ఆనాటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అంబేద్కర్ గారి పేరు చేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టింది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దానికి సమాధానం చెప్పండి అందుకే ముద్దుగా ఫేక్ జగన్ పెట్టిన అబద్ధాలు చెప్తానే ఉంటాడు రెండు వేల పంతొమ్మిది అబద్దాలు చెప్పే ముఖ్యమంత్రి అయ్యారు ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత కూడా పులివెందల ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అబద్దాలు ఈ రోజు చెప్తున్నారు ఆల్రెడీ సర్చ్ కమిటీ ఏర్పాటు చేయాలి త్వరలోనే వీసీలు ఏర్పాటు చేస్తాం సర్చ్ కమిటీ రావాలి కూర్చోవాలి అప్లికెన్స్ కూడా అప్లై చేయాలి ఆ ప్రక్రియను మొత్తం త్వరగానే పూర్తి చేస్తాం రెడ్ బుక్ గురించి నేను చాలా క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను ఈరోజు నా ప్రతి స్పీచ్ చూడండి ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని స్పష్టంగా హామీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను చట్టాలు ఉల్లంఘించిన ఓకే జోగి రమేష్ గారు అబ్బాయి ఏం చేశాడో ప్రజలు తెలుసుకోవాలి అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు సృష్టించి అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశాడు అగ్రిగోల్డ్ బాధ్యతలు చాలా మంది ఇప్పటికి ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇంకా చాలా ఉన్నాయి యాగ్రిగోల్డ్ భూముల పైన ఫేక్ పత్రాలు సృష్టించి అమ్మేశాడు డబ్బులు సంపాదించాడు అంటే యాక్షన్ తీసుకోకూడదా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రేపు లిక్కర్లో కూడా యాక్షన్ తీసుకుంటాం ఇసుక దండాల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం అంటే అడ్డగోలుగా ప్రజల భూమితో వచ్చేసినా మేమేం పట్టించుకోకూడదా మేము ఆనాడు హామీ ఇచ్చా ఊరూరు మాట్లాడా ఎర్రబుక్ గురించి ప్రజలకి నేను హామీ ఇచ్చా ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళని నేను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని నేను ఊరూరు మాట్లాడాను స్వామి ఎర్రబుక్ పట్టుకుని తిరిగా చూపించా ప్రజలకి అందుకే ప్రజలు మాకు అంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు దాని ఒక్కోళ్ళే కాదు అందరం కలిసికట్టుగా పోరాడం దాంట్లో భాగంగా రెడ్ బుక్ ఒక మ్యాండేట్ మాకు నేను ఊరూరు చూపించాను రెడ్ బుక్ నేను ప్రతి పబ్లిక్ మీటింగ్లో చూపించాను ప్రజల నిన్న ప్రతి నియోజకవర్గంలో మేము గెలిచాం సో ప్రజలు మాకు అంత క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు సో ప్రజలు కూడా చాలా క్లియర్గా ఉన్నారు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని వదిలిపెట్టద్దని క్లియర్గా చెప్తున్నారు అదే అమలు చేస్తాం మంగళగిరి అంటే లక్ష్మీనరసింహ లక్ష్మీనరసింహ లక్ష్మీనారీ మంగళగిరి అలాంటి గుడిలో ఉదయం పూట ఉచిత ప్రసాదం దొరకట్లేదు ఎక్కి ఎన్నో ఫిర్యాదులు వచ్చినాయి అలానే మెట్ల మార్గం పెద్ద పెద్దకోనీరు కానీ అలానే ఉండిపోయింది సో వాటి మీద ఏదైనా పరిశీలన చేసే అవకాశం ఉందా మీ అందరు తెలుసు ఎన్నికల ముందల లక్ష్మ నరసింహ స్వామి గారు కూడా వ్యక్తిగతంగా నేను కూడా ఆనాడు ఆభరణాలు ఇవన్నీ అందిస్తాం జరిగింది చాలా మంది నాకు వచ్చి చెప్పారు మొత్తం గుడిని కోనేరుని మాన్కాల స్వామి కూడా మొత్తం ఆ ప్రాంతం అభివృద్ధి చేస్తే బాగుంటుందని చెప్పారు నాకు కూడా చాలా మంది వచ్చి ప్రజా దర్బార్లో కలిసినప్పుడు కొన్ని ఫిర్యాదులు ఇచ్చారు దాని మేరకు మీరే చూసారు కొన్ని యాక్షన్ కూడా తీసుకుంటే జరిగింది గత ఐదు సంవత్సరాలు అన్ని వ్యవస్థల్ని గత ప్రభుత్వం భ్రష్టు పట్టించింది అన్నీ ఒక కొలికి తీసుకురాల్సిన బాధ్యత నాపైన ఉంది తొలి వంద రోజుల్లోనే మీరు మార్పు చూస్తారు గుడికి వచ్చే గల నేను అనేకమంతం మాడుతున్నా ప్లానర్స్ తో డిస్కస్ చేస్తున్నా ఎలా చేస్తే బాగుంటుంది అభివృద్ధి ఎలా చేస్తే బాగుంటుంది గెస్ట్ హౌస్ కాటేజీలు ఎక్కడ ఏర్పాటు చేయాలి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం గుడిని అభివృద్ధి చేస్తే బాగుంటుంది ఆలోచనతోనే ఉన్నా వాళ్ళతో చర్చించా అది త్వరలోనే ఆ మాస్టర్ ప్లాన్ ప్రజల ముందర పెడతా ఇంకా మంగళగిరి నియోజకవర్గంలో ట్రాఫిక్ కూడా చాలా పెద్ద సమస్య మనకి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ సంస్థతో నేను మాట్లాడాను వాళ్ళు రమ్మని చెప్పా కమిషనర్ గారి కాంటాక్ట్ నంబర్ ఇచ్చాను అధికారుల నెంబర్ కూడా ఇచ్చాను వాళ్ళందరూ కూర్చొని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయమని అంటే ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి ఎక్కడ ట్రాఫిక్ లైట్స్ రావాలి అండర్ పాస్ రావాలి మొత్తం మాస్టర్ ప్లాన్ తయారు చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తాం అయిన కూడా త్వరలోనే ప్రజలు ముందలు పెడతాం వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత అవి అమలు చేస్తాం ఆల్రెడీ శాసనసభ్యులు అందరినీ కలుస్తున్నానమ్మా నా దృష్టికి ఆ సమస్య రాలేదు అందరితోనే మారుతున్నా నా దృష్టికి రాలేదు ఒకరిద్దరు అధికారులు ఇంకా గత ప్రభుత్వం ఉన్నారు అంటే మేము ఏంటంటే కక్ష సాధింపు భాగంగా ఏదో ఆలోచన ఏదో మాకు లేదు అందరినీ తీసేయాల ఆలోచనలు మేము లేదు ఎవరైతే పని చేయగలుగుతారో ఎవరైతే బాగా పనిచేశారు గతంలో వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత మాపైనది ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ మీద వదిలిపెట్టే పరిస్థితి ఉండదు అది క్లారిటీగా ఉన్నాను సో తప్పనిసరి ఇన్ఛార్జ్ మంత్రులు కేబినెట్ లో నిర్ణయించి వేస్తారు దాన్ని బట్టి ఇన్ఛార్జ్ మంత్రి గారు అందరితో కూర్చుని లోకల్గా ఉన్న సమస్యలు పరిష్కరిస్తారు నూట అరవై నాలుగు శాసనసభ్యులు గెలిచిన తర్వాత ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత కూడా వైకాపాకి బుద్ధి రాల చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా నో హార్స్ ట్రేడింగ్ వాళ్ళ పార్టీ వాళ్ళని తీసుకునే లేదు ఎవరిన వచ్చి కూటమిలో చేరాలనుకుంటే రాజీనామా చేసి రావాల్సిందే అని చాలా స్పష్టంగా చెప్పినారు గతంలో మనం చూసాం లోకల్ బాడీ ఎన్నికలు ఎట జరిగినాం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఇంట్లో కట్టేసి హౌస్ అరెస్టులు చేసి బయటకు రానికుండా అనేక ఇబ్బందులు పెడతాం జరిగింది అడ్డగోలుగా రిగ్గింగ్ చేసి గెలుస్తాం జరిగింది దాంట్లో భాగంగా వాళ్ళకి సూపర్ మెజారిటీ ఉంది సో చంద్రబాబు నాయుడు గారితో మేము అందరం చర్చించినప్పుడు పార్టీలో చర్చించినప్పుడు చాలా స్పష్టంగా లో హార్స్టేట్ నాకు ఒక ఎమ్మెల్సీ ముఖ్యం కాదు చాలా క్లియర్గా ఉన్నాను ఏమన్నా పార్టీలో చేరాలంటే రాజీనామా చేసి రమ్మని చెప్పండి అప్పుడే మనం ఏమైనా చేద్దాం తప్ప లేదంటే ఏదో ఒక ఎమ్మెల్సీ గెలిచేదానికి వాళ్ళని తీసుకుంటూ కరెక్ట్ కానే కాదు చాలా స్పష్టంగా చెప్పాను